బూతు రాజకీయం ఆంధ్రప్రదేశ్ దేనికి ప్రసిద్ధి అంటే బూతు రాజకీయానికి ప్రసిద్ధి అని చెప్పుకుంటే రోజుల్లో ఉన్నాం మనం. కాకపోతే ఇక్కడ వైసీపీకి టీడీపీకి ఈ బూతు రాజకీయంలో చిన్న వ్యత్యాసం. దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు బూతు రాజకీయానికి పునాది వేసింది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే. వ్యక్తిగతంగా అత్యంత దారుణంగా, అత్యంత కిరాతకంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని, కుటుంబ సభ్యుల్ని దూషించడం జరిగేది. ఆ పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిలు ఇటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతా ఉంటే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకునేవారు కాదు, వాళ్ళని ఆపే ప్రయత్నం చేసేవారు కాదు. వాళ్ళ దాకా ఎందుకు, మంత్రులు ఎమ్మెల్యేలే కామెంట్ చేసేవారు, వాళ్ళనే ఆపేవారు కాదు, ఇంక వీళ్ళని ఎందుకు ఆపుతారు? ఒక రకంగా స్క్రిప్టులు వాళ్ళే ఇచ్చారు అని చెప్పి వాళ్ళు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే బూతు రాజకీయాన్ని పెంచి పోషించింది వైసీపీ. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరి మీద చర్యలు తీసుకోలేదు, తిట్టేవాడిని ఇంకా తిట్టమని చెప్పి ప్రోత్సహించారు. అలానే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అధికార మతంతో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని తిట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు స్టార్ట్ చేశారు, వీళ్ళు కంటిన్యూ చేయడానికి ప్రయత్నించారు. అందులో భాగంగానే నిన్న మొన్న Chebrolu kiran గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికో పర్యటనకి వెళ్ళారు కదా, దాని గురించి మాట్లాడుతా ఆయన్ని అత్యంత దారుణంగా, ఆయన కుటుంబ సభ్యుల్ని అత్యంత దారుణంగా పచ్చిబూతులు తిట్టాడు. Chebrolu kiran ఐటీడీపీ కార్యకర్తగా ఉన్నాడు. చాలా కాలం నుంచి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి వైసీపీలో ఉన్నటువంటి నాయకుల్ని అత్యంత దారుణంగా మాట్లాడడం జరిగింది. రోజా గారిని కానీ, వల్లభనేని వంశీ గారిని కానీ ఇలా చాలామంది మాట్లాడారు. నిన్న గీతాలు దాటేసి, హద్దులు దాటేసి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత నీచంగా ఆయన కుటుంబ సభ్యుల్ని కించపరిచేటట్టు మాట్లాడడం జరిగింది. వెంటనే టీడీపీ వాళ్ళు అలర్ట్ అయ్యారు. ఎవరైనా టీడీపీకి సంబంధించిన నాయకులైనా ఆ విధంగా మాట్లాడితే, ఏ మహిళ పట్లైనా ఆ విధంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు అని చెప్పి ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కేసు పెట్టి అరెస్ట్ చేయించడం కూడా జరిగింది. తప్పు మాట్లాడినందుకు, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని కించపరిచినందుకు కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆయన మీద చర్యలు తీసుకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి చెవులకి వినపడేటట్టే అందరూ మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారిని, pavankalyan గారిని, నారా లోకేష్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అత్యంత దారుణంగా బూతులు తిట్టేవారు. కానీ ఏ రోజు ఎవరి మీద చర్యలు తీసుకోలేదు. ఏ రోజు కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఏరడం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, కేసులు పెట్టడం అన్నీ జరిగాయి. ఎందుకు? గతంలో వైసీపీ నాయకులు అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కాబట్టి వాటి మీద చర్యలు తీసుకున్నారు వైసీపీ వాళ్ళ మీద. ఇప్పుడు టీడీపీకి సంబంధించిన ఒక వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని విమర్శించారని చెప్పి టీడీపీ వాళ్ళే చర్యలు తీసుకున్నారు. వైసీపీకి టీడీపీకి ఉన్నటువంటి వ్యత్యాసం ఇదే.
తప్పులు చేస్తారు, టీడీపీ వాళ్ళు కూడా తప్పులు చేస్తారు. విచ్చలవిడి ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చింది మాట్లాడేస్తాను, ఇష్టం వచ్చినట్టు పనులు చేసుకెళ్ళిపోతాను అంటే టీడీపీ యాక్సెప్ట్ చేయదు, కింద ఉన్నటువంటి క్యాడర్ కూడా యాక్సెప్ట్ చేయదు. ఈ Chebrolu kiran ఎవరైతే మాట్లాడాడో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచితంగా, టీడీపీ క్యాడర్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, ఆయన వ్యతిరేకించారు. అదేవిధంగా అధిష్టానం కూడా ఆయన వ్యతిరేకించింది, అరెస్ట్ చేయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వాగులు వాగే వాళ్ళందరినీ అప్పుడే చర్యలు తీసుకుంటే అది అక్కడే ఆగిపోయేది. కానీ ఆయన చర్యలు తీసుకోకపోవటం వల్ల వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మా దగ్గర అధికారం ఉందా, అధికారం మాత్రం మేము చూపిస్తామని చెప్పి కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళని కంట్రోల్ చేయడానికి టీడీపీ వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఆ విధంగా ఎవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు, ప్రసక్తి లేదు. టీడీపీకి సంబంధించిన కార్యకర్త అయినా, నాయకుడైనా, ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా వ్యక్తిగత విమర్శలు చేయకూడదు, విధానపరమైన విమర్శలే చేయాలన్న రీతిలో టీడీపీ దీనికి ఎగ్జాంపుల్గా చూపించింది ఆయన అరెస్ట్. ఒకళ్ళ మీద చర్యలు తీసుకున్నారనుకో మిగిలిన వాళ్ళందరూ లైన్లోకి వస్తారు. ఇప్పుడు ఈయన మీద, ఈ Chebrolu kiran మీద చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి వెంటనే ఆయన బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డికి, ఆయన భార్యకి, ఆయన పిల్లలకి, కుటుంబ సభ్యులందరికీ క్షమాపణ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇలాంటి తప్పు చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది.